Please subscribe for more videos. Thank you.
Hello everyone, ఈరోజు నేను మీకు మా టెర్రస్ గార్డెన్ చూపిస్తా. ఇక్కడున్న ఒక్కొక్క చెట్టుకి చాలా స్టోరీస్ ఉన్నాయి. మా అమ్మ అయితే టెర్రస్ పైనకి వస్తే ఒక చిన్న ప్రపంచానికి వచ్చినట్టు ఉంటారు, చాలా హ్యాపీగా ఉంటారు. చూద్దామా మా టెర్రస్ గార్డెన్ని?
మా టెర్రస్ గార్డెన్లోనే ఈ వంకాయ చెట్టు చాలా పాత చెట్టు. అంటే మేము ఈ ఇంటికి వచ్చాక వేసాం ఇది. ఎయిట్ ఇయర్స్ ఏమో అయింది ఈ చెట్టు వేసి. ప్రతి ఇయర్ సమ్మర్ వచ్చేసరికి ట్రిమ్ చేసేస్తాము. ఆ తర్వాత వర్షాకాలం వస్తుంది కదా, చాలా బాగా చిగుర్లు వస్తాయి అండ్ చాలా కాయలు వస్తాయి. మా రెంట్ ఇంటి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు కూడా ఈ వంకాయలు కట్ చేసుకొని మరీ యూస్ చేసుకుంటారు. రోజుకి ఒక రెండు మూడైనా దొరుకుతుంది ఈ చెట్టులో కాయలు. మేమైతే వంకాయలు అయితే బయట కొనం, మా పక్కింటి వాళ్ళు కూడా తీసుకుంటారు వంకాయలు దీంట్లో. అండ్ నిమ్మకాయ చెట్టు ఇక్కడ ఉంది కదా, ఇదైతే మేము వేసి ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ ఏమో అయింది. అది నిమ్మకాయ సీడ్స్ వేసింది. నేను చెప్పాను చాలాసార్లు మా అమ్మకి, అలా సీడ్స్ వేస్తే రావు, నర్సరీ నుంచి చెట్టు తెచ్చుకుందాము అని చెప్పాను. కానీ మా అమ్మ లేదు వస్తుంది చూద్దాము అని అన్నారు. సో అలానే ఉంచాము అది. ఇప్పటికీ ఒక రెండు మూడు సార్లు ట్రిమ్ చేసాము, చిగురు కూడా వచ్చింది, కానీ పూలు అయితే రాలేదు. అండ్ కరివేపాకు చెట్టు ఇదైతే మేము ఊరు నుంచి సీడ్స్ తెచ్చుకున్నాము. సీడ్స్ తెచ్చి వేసాము. ఆ చెట్టులోనే నల్లగా ఉంటాయి సీడ్స్, అవి వేస్తే వస్తాయి చాలా బాగా. మాకు కూడా చాలా చెట్లు వచ్చాయి, అందులో ఈ రెండు మూడు మాత్రమే మిగిలాయి. అండ్ ఈ కంటైనర్ ఇక్కడ చూస్తున్నారు కదా,
ఇక్కడ ఈ కంటైనర్ ఉంది కదా, ఇది మేము ఆర్డర్ ఇచ్చి చేసుకున్నాము. యూపీఎస్ వస్తుంది కదా, ఆ మెటీరియల్ ఇది. ఇది చాలా యూజ్ అవుతుంది యాక్చువల్లీ మాకు టెరెస్ గార్డెన్లో. లైట్ వెయిట్ లాగా చేసుకున్నాం మేము. కింద అన్ని సపోర్ట్ కూడా ఇచ్చాము మేము టెరెస్కి. మరి కొంచెం ఒక టూ ఇంచెస్ డి డిఫరెన్స్ ఉంటుంది స్పేస్ ఉండి, దానిపైన ఈ కంటైనర్ వేసుకున్నాం మేము. మట్టి కూడా చాలా ఎక్కువ పడుతుంది. అండ్ ఒక క్లీన్ చేసే వీడియో కూడా నేను పెట్టాను, కింద లింక్ కూడా ఇస్తాను నేను, చూడండి. వాటర్ వెళ్ళడానికి అక్కడక్కడ హోల్స్ కూడా చేశారు, వాళ్ళు చేశారు, చేసి ఇచ్చారు. అండ్ ఇది యాక్చువల్లీ డిజైన్ చేసి మా నాన్నే డిజైన్ చేసి చేపించుకున్నారు, మెయిన్లీ టెర్రస్ గార్డెన్కే అని చెప్పేసి.
అండ్ ఇది వచ్చేసి అనపకాయలు. అంటే చాలా పురుగులు వచ్చేసాయి, మందు కొట్టాము. సో అప్పటి నుంచి లేదు యాక్చువల్గా, కొన్ని ఎండిపోయాయి, చూపిస్తా. వర్షం వస్తుంది, నేను త్వరగా వీడియో చేసి వెళ్ళిపోదామని వీడియో తీస్తున్నాను.
ఆహ్, జోరుగా ఏం రావట్లేదు. జస్ట్ డ్రిజిలింగ్ అంతే. ఆ తర్వాత ఇది జామ చెట్టు. ఈ జామ చెట్టు చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను, ఈ కాయలు ఎప్పుడైతే కోసుకుందామా అని. నర్సరీ నుంచి తెచ్చామిది. ఈ కాయలు అలానే ఉండిపోయాయి. ఎన్ని రోజులకొస్తుందో అండ్ ఎన్ని రోజులకి పండవుతుందో నాకు తెలీదు. వీడియో చేసి చూపిస్తాను నేను అయ్యాక. అండ్ ఇది వంకాయ చెట్టు, నల్ల వంకాయి. ఊర్లో ఇక్కడే సీడ్స్ వేసి అది వచ్చాక మేము ఊరికి ఆహ్, తీసుకెళ్ళి వేసాము. అప్పటికి తెలీదు మాకు ఇవి ఆ రకాల వంకాయని. ఆ తర్వాత అక్కడికెళ్ళి చూసాక మేము మళ్ళీ ఒక చెట్టు తెచ్చి ఇక్కడ టెర్రస్ గార్డెన్‌లో వేసాము. అండ్ ఇదొచ్చేసి షుగర్ కేన్. ఇది సంక్రాంతికి ఆహ్, తెచ్చాము మేము. ఈ ఇయర్ సంక్రాంతికి. ఆహ్, అక్- అప్పుడు ఒక రెండు మూడు షుగర్ కేన్ ఏమో వేసాము ఇక్కడ ఇంట్లో. ఆహ్, రావనుకున్నాము కానీ వచ్చేసాయి. ఈ సతి సంక్రాంతికి అవుతుందేమో అవి. వన్ ఇయర్ పంట అది షుగర్ కేన్. అండ్ ఆ తర్వాత ఆనియన్ సీడ్స్ మా టెర్రస్ గార్డెన్‌లోనే ఆనియన్స్ వేసాము. అందులో సీడ్స్ వచ్చాయి. అవే సీడ్స్ మేము ఈ గ్రో బ్యాగ్‌లో వేసాము. ఆహ్, అయిపోయింది ఒక టూ త్రీ మంత్స్ అయిందేమో మేము వేసి. ఆహ్, ఒక్క గ్రో బ్యాగ్‌లోనే వేసాము. ఇంకా ఉన్నాయి సీడ్స్. ఇవన్నీ పాట్ మరి గ్రో బ్యాగ్స్‌లో వేసాము. మల్లె పువ్వు చెట్టు, మిరపకాయలు ఇవన్నీ. మరి మిరపకాయలు చెట్టు అయితే చాలా బాగా వచ్చింది. ఇవైతే మేము సీడ్సే వేసాము. ఎండిపోయిన మిరపకాయలు ఉంటాయి కదా, అవే సీడ్స్ వేసింది మేము. చాలా కాయలు వచ్చాయి. అండ్ అవి ఏమవుతుందంటే ఎండిపోయాక మేము ఆహ్, సాంబార్ వీటికి యూజ్ చేసుకుంటాము. ఫస్ట్ అయితే మేము పెద్ద కంటైనర్‌లోనే వేసాము. చాలా వచ్చాయి. ఒక టూ టు త్రీ కేజీస్ వరకు మాకు మిరపకాయలు దొరికాయి. కానీ ఆ తర్వాత చెట్టు ఎండిపోయిందని పీకేసి ఆ తర్వాత వేయలేదు మేము. ఇప్పుడు సీడ్స్ కూడా వేసాము మేము మిరపకాయలది. అవి నార్లు కూడా వచ్చాయి. అవి పెద్ద కంటైనర్‌లో క్లీన్ చేసి వేస్తాం మేము. ఇప్పటికీ మా ఇంటికి సరిపోయే మిరపకాయలైతే మాకు ఇక్కడే దొరుకుతుంది. ఇంకా చాలా చెట్లు ఉండేవి. చాలా ఆహ్, ఎ- ఎండలకి ఎండిపోయాయి. మళ్ళీ ఇప్పుడు వర్షం స్టార్ట్ అయింది కదా, సో కొత్తగా వేసుకుంటున్నాము. అండ్ కాంపోస్ట్ కూడా మేము ఇంట్లోనే చేసుకుంటాము. వెజిటేబుల్ కాంపోస్ట్, ఈ డ్రై లీవ్స్ ఇవన్నీ వీడియోస్ కూడా పెట్టాను నేను చాలా. ఈ మల్లెపూల చెట్టు అయితే మేము నర్సరీ నుంచి తెచ్చుకున్నాము. ఇవి మొగ్గలు ఉమ్, చాలా బాగుంటాయి. ఇయర్లీ ట్వైస్ ఏమో వస్తాయి. మేము ఫస్ట్ ఒకసారి ట్రిమ్ చేసాము. ఇది మొగ్గలన్నీ అయిపోయాక ట్రిమ్ చేసి ఆ తర్వాత మళ్ళీ చిగిరి మళ్ళీ మొగ్గలైతే వచ్చాయి. మల్లెపూలు చాలా బాగుంటాయి. స్మెల్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి మునగాకు, మునక్కాయ చెట్టు. పూలైతే వచ్చాయి, గాలికి రాలిపోతున్నాయి. కాయలు మాకు ఒకేసారేమో దొరికిందంతే. ఆ తర్వాత నుంచి మేము ట్రిమ్ చేసి మళ్ళీ షిఫ్ట్ చేసి ఇదే అయిపోయింది అది.
అండ్ ఇది తోటకూర. నేను షార్ట్స్‌లో కూడా వేశాను. సీడ్స్ వేసింది. అవి చిగుర్లొచ్చాయి. చిన్న చిన్నగా వచ్చాయి కదా! చాలా బావున్నాయి. అండ్ పాలక్ ఇవి. పాలక్ బా వస్తాయి సీడ్స్ వేస్తే. అండ్ అది కట్ చేసుకుంటూ ఉంటే చిగురుతూ ఉంటాయి. నేను చెప్పాను కదా! మిరపకాయ సీడ్స్ వేసాం నార్లొచ్చాయని. ఇవే అవి. సో, ఇవి షిఫ్ట్ చేసుకోవాలి పెద్ద కంటైనర్‌కి. అండ్ ఇవి sweet chillies. Sweet chillies taste మాత్రం సూపర్ ఉంటుంది. ఒకే ఒక్క చెట్టుంది. అండ్ అవి సాలడ్స్‌కి వీటికి యూజ్ చేసుకోవచ్చు. చాలా బావుంటాయి. అండ్ వర్షం ఎక్కువైపోయింది. అందుకే నేను వెళ్ళిపోయాను. అది వీడియో కూడా చేశాను నేను. మా ఇంటి దగ్గర చాలా ట్రీస్ ఉన్నాయి. చాలా బావుంటుంది. ఈ వర్షం వచ్చినప్పుడు మెయిన్‌లీ నాకు చాలా ఇష్టమవుతుంది. బయట కూర్చొనుంటాను నేను. మా ఏరియా సైడ్ అంతే. రోడ్ మొత్తం చెట్లే ఉంటాయి. అండ్ ఎవ్వరు కట్ చేయరు. అండ్ కింద ఫ్లోర్‌లో కూడా మేము కొన్ని చెట్లు వేసుకున్నాము. తులసి చెట్టు, బ్రహ్మకమల ఆకులు ఇవన్నీ వేసుకున్నాము. తులసి చెట్టయితే కంపల్సరీగా ఉండాలి కదా! ఇంటి దగ్గర మంచిది. అండ్ కార్ పార్కింగ్ దగ్గర కూడా కొన్ని చెట్లు వేసాము మేము. అవి ఒక వీడియోలో చూపించాను నేను. ఆరెంజ్ చెట్టు ఇవన్నీ ఆహ్, చేంజ్ చేసాం మేము గ్రో బ్యాగ్‌లో. అండ్ రీసెంట్‌గా ఆహ్, మందార చెట్టు కూడా చేంజ్ చేసాం కదా! అది కూడా వీడియో వేశాను. ఈ బ్రహ్మకమల అయితే ఒక పువ్వొచ్చింది. లాస్ట్ టైమ్ నాలుగు పువ్వులేమో వచ్చాయి. ఇయర్‌లీ వన్స్ ఏమో వస్తాయి ఇవి పూలు. చాలా బావుంటాయి. అండ్ నైట్ మాత్రమే పూస్తుందది. చూడండి, వర్షం కూడా వస్తుంది. నేనైతే బయటే కూర్చొనుంటాను. కాఫీ తాగుతూ బయట చూస్తూ కూర్చొనుంటాను. చాలా బావుంటుంది. అండ్ వర్షాకాలం అయితే నాకు చాలా ఇష్టం. మా ఇంటి దగ్గరలో అది చూడ్డానికే చాలా బావుంటుంది.